హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vijaya channel. ఈరోజు వీడియోలో మీషో ఆన్లైన్ షాపింగ్లో నుంచి కట్ వర్క్ లేస్తో శారీ అయితే తెప్పించానండి. సో ఎలా ఉందా ఏంటా అనేది చూసేద్దాము. ఆల్మోస్ట్ 600 బిలోనే పడిందండి. 550 570 ఎలాగో ఎంతో పడింది, కరెక్ట్గా ఐడియా లేదు. నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను డీటెయిల్స్ అవి. ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేస్తాను, అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే షేర్ చేస్తాను మీకు. సో దాన్ని బట్టి మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సో ఎలా ఉందా అనేది జెన్యున్గా చెప్తానండి. బాగుంటే బాగుందని చెప్తాను, బాగాలేకపోతే బాగాలేదనే చెప్తాను. ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఈ కలరు, సో ఈ కలర్ అయితే తెప్పించానండి. అచ్చం ఫోటో పిక్లో ఉన్నట్టు వచ్చిందా లేదో చూస్తాను. చాలా బాగుంది. ఓపెన్ చేస్తాను. ఇలా చూస్తే బాగుంది, బట్ పళ్ళు బ్లౌజు అంతా చూసి అప్పుడు ఫైనల్గా చెప్తాను వర్క్ అది చూసి. కలర్ అయితే సూపర్ ఉందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఫస్ట్ పళ్ళు చూపిస్తాను. కట్ వర్క్ లేదు, స్కాలప్ బోర్డర్ అయితే వస్తుంది మనకి. ఇక్కడ వచ్చి మనకి డిజైన్ గోల్డ్ అండ్ ఇదంతా కూడా గోల్డ్ థ్రెడ్డింగ్ వర్క్ అనమాట. సో ఇక్కడ వచ్చి పర్ల్స్లో ముత్యాలన్నమాట, ముత్యాలతో ఇలా ఫ్లవర్స్ అనేది వచ్చేసింది. సో సూపర్ అంటే సూపర్ ఉందండి. మొత్తం ఇదంతా కూడా పళ్ళు. సో అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చి ముత్యాలతో బాగుంది, చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా. సో ఇక్కడ నాకు తెలిసి నడుము వరకు వస్తుంది ఇది పైన డిజైన్ వరకు. సో కిందంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ పైన ప్లెయిన్ వచ్చింది, కింద అంతా కూడా ఇట్లా వచ్చేస్తుంది. ఓకే, మొత్తం కట్ వర్క్ లేస్ లాగా వచ్చిందండి, బాగుంది. అండ్ స్టాండర్డ్ అనమాట. ఈ పర్ల్స్ అనేది మటుకు టెంపరీ. సో ఈ వర్క్ అనేది స్టాండర్డ్. ఈ గోల్డ్ వర్క్ ఉంది చూడండి, ఇది స్టాండర్డ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి. కలర్ అయితే చాలా బాగుంది.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చింది. దీనికి కూడా చక్కగా ఇలాగా ఫ్లవర్స్ అనేది వచ్చిందనమాట. అండ్ హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది వర్క్ అనేది, హ్యాండ్స్కి ఇలా వచ్చేస్తుంది. చక్కగా ఇంకా కుట్టించుకోవసరం లేదండి, అంటే ఇంకా ఎంబ్రాయిడింగ్ స్టిచ్చింగ్ అనేది చేపించుకోవసరం లేదు, ఇలా అయితే వచ్చేస్తుంది. అందులో that contrast వచ్చింది కదా, చాలా బాగుంది. యాక్చువల్లీ నా దగ్గర ఇట్లాంటి బ్లౌజ్ ఉందన్నమాట, వేరే శారీది. సో అందుకని మళ్ళీ బ్లౌజ్ ఎందుకులే స్టిచ్చింగ్ అనేది ఎందుకులే అని చెప్పేసి నేను ఇదైతే వేద్దాం అనుకుంటున్నాను. సో ఇది దీనికి ఆల్రెడీ సేమ్ ఇదే ఈ టైప్లో శారీ అనమాట. ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. యాక్చువల్గా శారీ కలర్ ఇది. సో దీనికి కాంట్రాస్ట్ ఇలాగ బ్లౌజ్ పేరప్ చేసేద్దాం అని చెప్పి అనుకుంటున్నాను. బాగుంది కదా, ఇంకా బ్లౌజ్తో పని లేకుండా. లేదు మీకు ఇట్లాగా స్టిచ్చింగ్ అనేది చేయించుకుందామంటే చక్కగా చేయించుకోవచ్చు. ఇది వచ్చి 80 సెంటీమీటర్స్ అలా వచ్చిందండి. ఓకే, ఇలా వస్తుంది, బాగుంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా వస్తుందని, చాలా బాగుంది. అండ్ ఇంతకుముందు నేను బ్లౌజెస్ శారీస్ పెడుతూనే ఉంటానండి ఏవో ఒకటి. ఇప్పుడు ఈరోజు వేసుకున్నవి కూడా నేను, ఇది కూడా మీషో ఆన్లైన్ షాపింగ్లో నుంచి, ఈ శారీ కూడా Meesho online shopping and blouse కూడా మీషో ఆన్లైన్ షాపింగ్. వీటి లింక్స్ కావాలన్నా కూడా నాకు ఏ కలర్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాన్ని బట్టి మెరూన్ కలర్ బ్లౌజ్ ఇంకా స్టాక్ ఉంటే లింక్ ఇవ్వటం, లింక్ షేర్ చేయడం కుదురుద్దండి. స్టాక్ లేకపోతే అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం లింక్ షేర్ చేయడానికి రాదనమాట. సో ముందే చెప్తున్నాను. సో ఇది కూడా లిమిటెడ్ స్టాకేనండి, కావాలంటే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇట్లా అయితే వస్తుంది. ఓకే, ఇది పళ్ళు, నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ లేదండి, ఈ కలర్లో తీసుకోవాలని అనుకుంటున్నాను. చక్కగా రీజనబుల్ రేట్కి అయితే వస్తుంది కదా, that quality బాగుంది. క్వాలిటీ చీప్ క్వాలిటీ లాగా లేదు, చాలా బాగుంది క్వాలిటీ, లైట్ వెయిట్ చాలా బాగుంది. రీజనబుల్ రేట్కి అయితే వచ్చేసింది మనకి, హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకేనా, సూపర్ ఉంది. సో అది వాటి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని VIJAYA CHANNEL. Bye friends, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a nice day, happy shopping. అంటే ఇప్పుడు మెరూన్ కలర్ బ్లౌజ్ లింకా, ఈ శారీ లింకా, ఇది నారాయణ పట్టు శారీ అండి. ఇప్పుడు నేను చూపించిన అన్బాక్సింగ్ శారీ అనేది క్లియర్గా మెన్షన్ చేయండి, దాన్ని బట్టి లింక్ అనేది షేర్ చేస్తాను. Bye friends, have a nice day, happy shopping.